ప్రకాశం జిల్లా దర్శి మండల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ను అసిస్టెంట్ కమిషనర్ కె విజయ మరియు ఒంగోలు Assistant Prohibition and Excise Superintendent A Janardhan Rao ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ పరిధిలో ఉన్న ఎక్సైజ్ నేరాలు, పెండింగ్ కేసుల పురోగతి గురించి దర్శి ఎక్సైజ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ కి సూచనలు జారీ చేయడం జరిగింది. తనిఖీ తర్వాత దర్శి మున్సిపాలిటీ పరిధిలోని మద్యం షాపుల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఇక మద్యం షాపులలో ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మద్యం సీసాలను స్కాన్ చేసి విక్రయిస్తున్నారా లేదా అనే అంశంపై సేల్స్ వ్యక్తుల నుండి వివరాలు తెలుసుకున్నారు. ఇక అసిస్టెంట్ కమిషనర్ కె విజయ వినియోగదారులకు కూడా సురక్ష యాప్ ఉపయోగంపై అవగాహన కల్పించారు. ఇక వినియోగదారులు యాప్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మద్యం సీసాపై క్యూఆర్ కోడ్ని ఎలా స్కాన్ చేయాలి, నాణ్యతను ఎలా తెలుసుకోవాలనే విషయాలను ఫ్లెక్సీల ద్వారా వివరించారు. ఇక విజయ మాట్లాడుతూ, ప్రతి మద్యం షాపులో ప్రతి సీసాను తప్పనిసరిగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేసిన తర్వాత మాత్రమే విక్రయించాలి. ఈ కఠినమైన నిబంధనలు అన్ని షాపులు పాటించాలి. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేయకూడదు. అలా చేసినట్లయితే లైసెన్స్ రద్దు చేయడానికి సిఫార్సు చేయబడుతుందని స్పష్టం చెప్పారు. ఇక కార్యక్రమంలో దర్శి ఎక్సైజ్ సిఐ కె శ్రీనివాసరావు, ఎక్సైజ్ సిబ్బంది పాల్గొన్నారు.